నిజంగా ఈ విషయంలో దేవుడికైతే thank you చెప్పుకోవాలండి. ఈ శారీస్ ఒకే ఒక రోజు పెట్టానండి. అసలు నేను ఎప్పుడు తెచ్చినా స్టాక్ అయిపోతానే ఉంటదన్నమాట. శారీ వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా చెప్తాను. ఇది గోల్డ్ శారీస్, నీతా అంబానీ శారీస్, మీ అందరికి ఐడియా ఉండే ఉంటుందండి. అసలు ఎంత తెచ్చినా కానీ అస్సలు ఉండట్లేదండి, ఫుల్గా అయిపోతున్నాయి. మళ్ళీ ఈరోజు తెప్పించాను అనమాట. సో కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేయండి. Eleven ninety nine free shipping. ఈ చీరలు ఇన్ని చీరలు అమ్మానే కానీ దాదాపు ఎయిట్ హండ్రెడ్ శారీస్ అమ్మానండి ఇప్పటికి. అసలుకి చీర ఓపెన్ చేసి చూడలేదన్నమాట, ఎలా ఉంది ఏంటి అని చెప్పి. నిజంగా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చీర షైనింగ్ అయితే సూపర్ సూపర్ ఉందండి. ఇక్కడ చూడండి, పళ్ళు మనకి కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా షేర్ చే ఇది వచ్చేసి పళ్ళు ఇక్కడ నేను మీతో షేర్ చేస్తుంది. సో నేను ఇక్కడ బ్లౌజ్ అది కొంచెం చూసారా, వైట్ వస్తుందండి మనకి బ్లౌజ్. సేమ్ కింద బార్డర్ ఎలాగైతే ఉందో అది మీకు హ్యాండ్స్ కూడా వస్తుంది. సో నచ్చిన వాళ్ళైతే వాట్సాప్ చేయండి. నేను బిజీగా ఉన్నప్పుడు ఇది వస్తుంది అనమాట. ఏదో ఒకటి ఓపెన్ చేసి ఇవ్వమ్మా అని చెప్పి అడుగుతా, గొడవ చేస్తూ ఉంటుందండి.